లక్ష్మీ రాజ్యం లక్ష్మి, లక్ష్మీశ్రీ లక్ష్మి, లక్ష్మీ కళ లక్ష్మి, లక్ష్మీ రూప లక్ష్మి, లక్ష్మీ రమణ లక్ష్మి, లక్ష్మీ ప్రియ లక్ష్మి, లక్ష్మీ కుమారి లక్ష్మి, లక్ష్మీ రూపిణి లక్ష్మి, లలితాంగ పార్వతి, లలితేశ్వరి పార్వతి, లతాంగి మృదుల, లత విధాన లలిత సంబంధమైన లక్ష్మీదేవి లక్ష్మీదేవి, లతాంగి స్త్రీ, లతాంగిని స్త్రీ, లయ ధ్వని, లలన ధ్వని, లలన మగువ, లహరి సంతోషిని, లలితశ్రీ పార్వతి, లలితారాణి పార్వతి, లలిత అందమైనది, లకుమాదేవి నాట్యకర్త పేరు, లత అల్లుకునేది, లతిక తీగ శ్రీ, లలన స్త్రీ. లక్ష్మి ఐశ్వర్యానికి ఆదిదేవత, లతిక ఆసరా కోరుకునేది, లక్షణ సంపద ఐశ్వర్యము, లక్షణ సంపద ఐశ్వర్యము, లహరి అల, లావణ్యకుమారి సుందరమైనది, లావణ్యవతి అందమైనది, లావణ్యప్రభ అందంతో వెలిగేది, లాస్య సంతోషము, లాజవంత మొక్క పేరు, లాలన కోరిక, లలిత ప్రియమైనది, లిపి భాష. లాలిత్య ప్రియమైనది. లావణ్య సుందరి. లిల్లీ పువ్వు. లిఖిల్ సరస్వతి. లీల మహత్తు. లీన సంపూర్ణమైనది. లేఖ ఉత్తరం. లేఖని కలం. లేఖ్య చిత్రించుటకు అనువైనది. లోచన చక్కటి కన్నులు కలది. లోపాముద్ర అగస్త్యముని భార్య. లోహిత ఎర్రనిది. లోకేశ్వరి పరమేశ్వరి. లోకపాలిత పరమేశ్వరి. లోకసుందరి అతి చక్కనిది లక్ష్మి. లోలాప్రియ లక్ష్మి. లోలావతి లక్ష్మి. లోలారాణి లక్ష్మి. లోలాక్షి లక్ష్మి. లోహిత ఎర్రని కన్నులు కల. లేఖ్య ప్రపంచ.